ఈ సగ్గుబియ్యం కిచిడిని మన ఇంట్లో ఉండే వెజిటబుల్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ఒక బంగాళదుంప, అలాగే రెండు క్యారెట్, ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను. అండ్ జీలకర్ర, అలాగే ఆవాలు, వేరుశెనగ గుడ్లు, ఈ మూడు తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ స్పూన్స్ నెయ్యి వేసి జీలకర్ర, ఆవాలు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వేరుశనగ కూడా వేసి బాగా దోరగా వేయించండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా ముక్కలు మెత్తబడేంత వరకు కుక్ చేసుకోండి. ఇందులో మనం వాడే సగ్గుబియ్యాన్ని నాలుగు గంటల ముందే వాటర్లో నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఈ వెజిటబుల్స్లో కొంచెం ఉప్పు అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత వాటర్ అంతా ఫిల్టర్ చేసేయాలి. కొంచెం వాటర్ ఉన్నా మనకి ఇది స్టిక్కీగా అయిపోతుంది. ఇక్కడ వెజిటబుల్స్ అన్నీ బాగా వేగాయి కదా, సో ఈ స్టేజ్లో మనం ఆల్రెడీ ఫిల్టర్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి ఇందులో. ఈ సగ్గుబియ్యం కిచిడి ఉపవాసం చేసేటప్పుడే కాదు, మనం బ్రేక్ఫాస్ట్లో తీసుకోవచ్చు, అలాగే పిల్లలకి స్నాక్లా కూడా పెట్టచ్చు. సో ఈ సగ్గుబియ్యాన్ని యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచేయాలి. మనం మూత తీసి చూసిన తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ సగ్గుబియ్యం కిచిడి అయితే రెడీ అయిపోయింది. నచ్చింది కదా మీ అందరికీ ఈ రెసిపీ, సో కంపల్సరీ ట్రై చేయండి.